స్వర్గీయ సోమరౌతు శ్రీనివాసరావు పేరిట వారి కుటుంబ సభ్యుల సహకారంతో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను పర్యవేక్షణలో స్థానిక రైల్వే స్టేషన్ వద్ద వృద్ధులకు, వికలాంగులకు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్గీయ శ్రీనివాసరావు అక్క పసుపులేటి సీత మాట్లాడుతూ తమ తమ్ముడు సోమరౌతు శ్రీనివాసరావు జ్ఞాపకార్థం శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను పర్యవేక్షణలో స్థానిక రైల్వే స్టేషన్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ వేదిక చాలా మందికి ఎంతో ఉపయోగకరంగా ఉందని, ఇక్కడ అన్నదానం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, అందరికీ ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి హజరత్, కుర్రా శ్రీను, పోతురాజు శివ మరియు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు సీత పసుపులేటి. మా తమ్ముడు సంవత్సరికం అయితే అన్నదాన కార్యక్రమానికి ఇచ్చాము. ఇక్కడ కుర్రా సీను గారు ఈ కార్యక్రమాన్ని బాగా చేస్తున్నందుకు ఆయనకి ఎప్పుడు దేవుడు అనుగ్రహం అలాగే ఉండి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.